చ చ చ చ చ చ చ చ చ సారాలో ఏముంది, చంపేసే గుణముంది. దుడ్డిచ్చి దుఃఖాన్ని, ఓయ్ దుడ్డిచ్చి దుఃఖాన్ని కొనడమంటే ఇది ఏనండి. చ చ చ చ చ చ చ చ చ సారాలో ఏముంది, చంపేసే గుణముంది. బారులోనికెళ్ళావా బాధలలో పడ్డట్టే, పెగ్గు పెగ్గు వేశావా పాడవుట గ్యారంటీ. పేగులన్నీ కుళ్ళేను నరనరములు ఎండేను, పేగులన్నీ కుళ్ళేను నరనరములు ఎండేను, నడిచేందుకు వీలు లేక నడివీధిని పడతావు. చ చ చ చ చ చ చ చ చ సారాలో ఏముంది, చంపేసే గుణముంది. అమ్మైనా చూడదు నిన్ను, ఆలైనా పలకదు నీతో, అన్నదమ్ములెదురైనా అటు తిరిగి వెళతారు. అమ్మైనా చూడదు నిన్ను, ఆలైనా పలకదు నీతో, అన్నదమ్ములెదురైనా అటు తిరిగి వెళతారు. నడివీధిని కుక్కలాగా దిక్కులేక చస్తావు, నడివీధిని కుక్కలాగా నడివీధిని కుక్కలాగా కుక్కలాగా చస్తావు. నమ్ నమ్ముకున్న వాళ్ళను కూడా నట్టేటిలో ముంచేవు, నిన్ను నమ్ముకున్న వాళ్ళను కూడా నట్టేటిలో ముంచేవు. చ చ చ చ చ చ చ చ చ సారాలో ఏముంది, చంపేసే గుణముంది. దుడ్డిచ్చి దుఃఖాన్ని, ఓయ్ దుడ్డిచ్చి దుఃఖాన్ని కొనడమంటే ఇది ఏనండి. చ చ చ చ చ చ చ చ చ సారాలో ఏముంది, చంపేసే గుణముంది.
ఇది చోలీకే పీచే క్యా హే ఆ రాగం కదండి మాస్టర్ గారు.
పిచ్చేక
ఆ రాగాన్ని తీసుకొని మీరు మద్యము తాగే తాగడం మానుకోండి అని చెప్పి యువతకు మీరు ఇస్తున్నటువంటి సందేశంగా ఈ రాగం అయితే వాళ్లకు బాగా హత్తుకుంటుందని చెప్పి ఈ రాగంలో మద్యాన్ని మానేయండి అని చెప్పి మీరు యువతకి ఇస్తున్నటువంటి సందేశం.
హత్తుకుంటుంది సందేశం.